జై శ్రీకృష్ణ. రోజుకొక్క సంస్కృత పదం. ఇవాళ దూరంగా ఉన్నటువంటి వాటిని చెప్పాలంటే, దగ్గరగా ఉన్నటువంటి వాటిని చెప్పాలంటే, అలాగే మొత్తం అన్నీ చెప్పాలంటే కొన్ని కొన్ని ప్రధానంగా ఎక్కువగా మనం వాడేటటువంటి శబ్దాలు. అత్ర అంటే ఇక్కడ, తత్ర అక్కడ, దేర్, సర్వత్ర మొత్తం అంతటా కూడా, సర్వత్ర పరబ్రహ్మం అస్తి. అస్తి అనేది ఇంకా రాలేదు కానీ చెప్పేస్తున్నా. సర్వత్ర పరమాత్మ అస్తి. అలాగే అత్ర చషకః అస్తి, అత్ర దర్వీ అస్తి, అత్ర స్థాళికా అస్తి. అలాగే తత్ర స్థాళికా అస్తి, తత్ర చషకః అస్తి, తత్ర భోజనం అస్తి. ఇలాగా భిన్నమైనటువంటి పదాలతోటి మనం అనేక వాక్యాలను మనం ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి పదాలతోటి ఒక్కొక్క వాక్యాన్ని కూడా తయారు చేస్తూ ఉండొచ్చు. జై శ్రీకృష్ణ.